అసలు కొబ్బరికాయలో ఆ మ్యాజిక్ ఉందనే విషయం నాకు నాకు మొదట చెప్పిందే మామయ్య గారు. మామయ్య గారి ద్వారా నాకు తెలిసింది. లేదంటే నాకు ఈ విషయం ఎలా తెలుస్తుంది? మామయ్య గారు ఇదంతా చూసి నాకు చెప్పారు అని అనేసరికి, అవునా అమ్మ, ఏమో నాకు గుర్తులేదు అని చెప్పేసి అనేస్తూ ఉంటాడు రఘురామ్. అలా అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది చంద్రకళ. ఏంటి మామయ్య ఎలా అనేశారు అని. ఇక ఏంటి మా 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 అన్నయ్య మతిమరుపుని ఛాన్స్గా తీసుకొని నువ్వు నీకు నచ్చినవి చేయాలనుకుంటున్నావా? అలాగనే చేస్తే అసలు బాగోదు అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది శ్యామల. శ్యామల ఆగు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా జగదీశ్వరి అనేసరికి చంద్ర చేసిన దాంట్లో తప్పేముంది, చంద్రాన్ని ఎందుకు మీరు ఆడిపోసుకుంటున్నారు అని చెప్పేసి అనేసరికి అందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఏంటొదినా ఏమంటున్నావు, నువ్వు చంద్రాన్ని వెనకేసుకొస్తున్నావా అని అనేసరికి, అవును చంద్ర చేసిన దాంట్లో తప్పేముంది, చంద్ర ఏ తప్పు చేయలేదు, అందులో నువ్వెందుకు తనని ఆడిపోసుకుంటున్నావు అని అనేసరికి జగదీశ్వరి అయితే అలా అనేసరికి చంద్ర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నువ్వు చంద్రని వెనకేసుకొస్తున్నావు వదినా, నీకు తెలుస్తుందా అని అనేసరికి మంచి పనులు చేసింది ఎవరైనా సరే నేను వెనకేసుకొస్తాను శ్యామల అని చెప్పేసి అనేసరికి శ్యామల అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక చంద్ర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా హ్యాపీగా ఫీల్ అవుతూ వాళ్ళ అత్త ఆడిన మాటలకైతే మురిసిపోతూ ఉంటుంది. నేను శృతి వాళ్ళ కాపురం చక్కబెడదామని నేను చూస్తున్నాను, చంద్ర కూడా అలానే ఆలోచిస్తుంది, అందులో తప్పేముంది, మీరు మాత్రం శృతి కాపురం కలం నిలబెట్టాలని చూడట్లేదు, ఎందుకలా అని చెప్పేసి గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. చంద్ర చేసిన దీంట్లో తప్పేం లేదు, చంద్ర శృతి కాపురం నిలబెట్టడానికి సర్వ ప్రయత్నాలు చేస్తుంది, అందుకు మీరు చంద్రాన్ని అభినందించకుండా ఇంకా తనని తిడుతున్నారా అని అనేసరికి చంద్ర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మురిసిపోతూ ఉంటుంది. నిజంగా అత్తయ్య నా అత్తయ్యకి వచ్చి అత్తయ్యలో వచ్చిన మార్పుకి నీకు నాకు చాలా ఆనందంగా ఉందని మురిసిపోతూ నవ్వుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న కామేశ్వరి వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు జగదీశ్వరి మాటలకి. చంద్ర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది జగదీశ్వరి మాటలకి.